ఒక్కసారి కన్ను తెరిచి చూడవయ్య పెద్దయ్యా, నమ్ముకున్న నీ జనమంతా తల్లడిల్లుతాందయ్యా. నిజమా అవునా ఏమిటిది, శిఖరం నేలకు ఒరిగినది, జలధారైనది కంటి తడి, నిలిచే పోయెను గుండె సడి. నింగిదాకా సాగినదయ్యా నీ మహాభినిష్క్రమణం, గుండె పగిలి విలపించినది ఆత్మీయ బంధుగణం. ఇలపై నువ్వొక సంచలనం, మలినం లేనిది నీ చలనం, మరణం లేనిది నీ గమనం, మరువం నిను ఏ ఒక్క క్షణం. వెళ్ళి రాయవో పెద్దయ్యా, ఇదే నీకు వీడ్కోలు. వేచి వేచి చూస్తున్నాయి నీకై నీలి గగనాలు. నీలా ఇంకో నాయకుడు ఇటుగా రాడు రాబోడు. ఓం శాంతి ఓం.